సినిమా నేను తీయటం జరిగింది. గుర్తుపెట్టుకోండి, లైవ్లో కూడా చూస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సినిమా పేరు వందే భారత్ సేవ్ ఇండియా. సినిమా పేరు వందే భారత్ సేవ్ ఇండియా. ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడు జరుగుతున్న అంశాలన్నీ కలిపి నేను జోడించి కథ రాసుకుని సతీష్ గారు రావాల్సింది కోరుతున్నాను. సతీష్ గారు ఒక సినిమా తీసి ఏదైతే సంఘటనలు జరుగుతున్నాయో అన్ని సంఘటనలు కూడా దాంట్లో ఉన్నాయండి. ఆ సంఘటనలు మొత్తం ఉన్నాయి దాంట్లో. మీరు కానీ ఇప్పుడు లైవ్లో చూస్తున్న వారు గమనించి వందే భారత్ సేవ్ ఇండియా అనే సినిమా ఎవరైనా ఓపెన్ చేసి చూస్తే యూట్యూబ్లో నెట్లో దొరుకుతుంది. సాధారణంగా సినిమా అనగానే దేశభక్తి సినిమాలకు ఆదరణ తక్కువ, ఎక్స్పోజింగ్, గ్లామర్, డబుల్ మీనింగ్, అశ్లీలత ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి అవి లేకుండా కుటుంబ సమేతంగా చూసే సందేశాత్మక చిత్రాలు తీయండి అంటారు, ఆదరించరు, అది వేరు. పెద్దవాళ్ళు కూడా ప్రోత్సహించలేదు, అది వేరు. అయినప్పటికీ కూడా నాకు తెలుసు ఇది ఆడొచ్చు ఆడకపోవచ్చు, కానీ ఒక మంచి సినిమా, ఒక సందేశాత్మక సినిమా తీశాననే నమ్మకంతో ధైర్యంతో తీశాను. జనంలోకైతే తీసుకుపోలేకపోయినప్పటికీ విడుదల చేసుకోగలిగి అంతవరకు చేశాను. అది సినిమా ప్రస్తావన. ఈరోజు ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చిందంటే ఈ సినిమా విషయం, సినిమాలు ఏదైతే జరిగాయో ఎలా అయితే ఉన్నాయో ఇప్పుడు జరిగిన కాశ్మీర్ సంఘటన కూడా అదే, ఆ అంశాలు జోడించబడ్డాయి. ఇక వంశీకృష్ణ ఇతను ఒక జర్నలిస్టు, రైటరు, మంచి నటుడు కూడా. సినిమా చూడగానే రివ్యూ మీడియా కూడా సహకరించలేదు, ఓపెన్గా చెప్తానా, ఎందుకంటే డబ్బులు ఇవ్వాలి కాబట్టి. కానీ సినిమా చూడగానే వంశీ రాసిన రివ్యూ అచ్చు యాజ్ సేమ్ చాలా బాగా రాశాడు వంశీ రివ్యూ. ఇతను చూస్తే అలా అనిపించలేదు, ఆ రివ్యూ కరెక్ట్ రాసింది వంశీ. అభినందనలు. ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి కవిత్వం రాసుకొచ్చారు, చెప్పవలసింది కోరుతున్నాను.
అలా అనిపిస్తే ఈయన కూడా వాళ్ళ దాంట్లో కలిసిపోయేవాడు.
Thank you sir, thank you very much. ఈ సంఘటన గురించి ఒక పాట రాసుకొని వచ్చాను అనమాట ఈ సందర్భంగా. పద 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 నడు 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 రామ బాణమందుకో రామ బాణమందుకో, పద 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 నడు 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 వజ్రాయుధమందుకో వజ్రాయుధమందుకో, మదమెక్కిన మదోన్మాద మూకను అరికట్టుదాం మూకను అరికట్టుదాం, ఉగ్రవాదముకు శాశ్వత జవాబు.